స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపొందిన సర్పంచులు అవినీతికి పాల్పడితే సహించేది లేదని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండల కేంద్రంలో జరిగిన నూతన సర్పంచుల అభినందన సభలో ఆయన పాల్గొన్నారు. నూతనంగా ఎన్నికైన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులను ఆయన సన్మానించారు. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించిన ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు.
మన నాయకునికి గజమాల వేయడం జరుగుతుంది. గజమాలతో గజమాల ఆవిష్కరణ వేయడం జరుగుతుంది. వారికి కాంగ్రెస్ పార్టీ పక్షాన నమస్సుమాంజలి తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
తిరుపతి అన్న ఒక్క నిమిషం.
సర్పంచ్, ఉప సర్పంచ్,
సర్పంచ్, వార్డు సభ్యులు.
ఈ 5 మండలాలకు సంబంధించిన సర్పంచులు, ఉప సర్పంచులకు సంబంధించి వారందరినీ కూడా మనం సన్మానం చేసుకోవాలని బ్లాక్ కాంగ్రెస్ పార్టీ పక్షాన, అదేవిధంగా 5 మండలాలకు సంబంధించిన మండల కాంగ్రెస్ పక్షాన ఈరోజు వివిధ అనుబంధ సంఘాలకు సంబంధించి youth Congress, NSUI, OBC cell, SC, ST, minority వారి విభాగాలకు సంబంధించిన మిత్రులందరి ఆధ్వర్యంలో ఈరోజు మనం సన్మానం చేయదలుచుకున్నాం. మీ అందరికీ మొదటగా నేను ఈ ప్రాంత ప్రతినిధిగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మీ అందరి సోదరుడిగా మీ అందరూ ఇదే విధమైన స్ఫూర్తితో నన్ను గెలిపిస్తే ఈరోజు రాష్ట్రంలో మంత్రిగా నిలబడడానికి కారకులైన మీ అందరికీ నేను మరొకసారి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మళ్ళా ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి, సర్పంచులను గెలిపించుకోవాలి, ఎంపీటీసీలను గెలిపించుకోవాలి, జెడ్పీటీసీలను గెలిపించుకోవాలి, వార్డు సభ్యులను గెలిపించుకోవాలని ఉత్సాహం చూపెట్టిన ఏ కార్యకర్త అయితే ఏ పదవిని ఆశించకుండా కాంగ్రెస్ పార్టీ నిలిపిన వ్యక్తిని నిలబెట్టి గెలిపించిన కార్యకర్తకి హృదయపూర్వకంగా మొదటగా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఎవరికైనా స్వార్థం ఉండేది, సర్పంచ్ ఉన్నప్పుడు నేను గెలవాలని, కానీ దాన్ని ఆయన ఎంత పనిచేసినారు. ఉప సర్పంచ్గా వార్డు సభ్యులందరినీ సమీకరణ చేసి వాళ్ళందరూ కూడా ఉప సర్పంచ్ చేసినాం. నేను మీ అందరికీ కూడా ఒకటే మాట చెప్పదలుచుకున్నా, ఉప సర్పంచ్ మరొకసారి కోరుతా ఉన్నా, ఎవరైనా మీ గ్రామాల్లో ఇల్లు కట్టుకుంటున్నా, ఇళ్ళ పర్మిషన్ కోసం వచ్చినా, లేకుంటే వారికి ఏదైనా పర్మిషన్ అవసరం ఉన్నా, లేకుంటే ప్రజా సంక్షేమానికి సంబంధించిన అవసరం వచ్చినా, దయచేసి మీ అందరికీ చెప్తా ఉన్నా, అవినీతికి పాల్పడవద్దు. ఎందుకంటే మీరు వయప్రశాలకు వచ్చి ఓ బాగా ప్రయత్నం చేసి వచ్చిన వాడిని అనుకుంటే దాన్ని ప్రజలపై చూపెడతామని ఆలోచన చేస్తే ఇబ్బందికరం అవుతుంది. దయచేసి మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే నా వరకు తప్పకుండా మీకు అండగా నిలబడే ప్రయత్నం చేస్తాను. మంచి పేరు సాధించుకోండి. ఊర్లో ఒక చిన్న బోరు చెడిపోతే దాన్ని వెను వెంటనే రిపేర్ చేయడానికి ఆదేశాలు కృషి చేయాలి. ఏ బోర్ ఇవ్వాలి అనుకుంటే రేపు చేద్దాం, రేపు చేయకుండా ఎల్లుండి చేద్దాం అంటే ఈ బోరు కూడా రిపేర్ చేస్తారంటే మా సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు అని ప్రజలు తిట్టుకుంటారు. అదేవిధంగా ముందు పెట్టినప్పుడు ఎవరైతే ఆలోచన చేయలేదో వారి పేర్లు కూడా ఉన్నాయి నా దగ్గర. ఇప్పుడే చెప్తాను, అన్ని సమాచారం తీసుకున్నాం. శ్రీధర్ బాబుకు నమస్తే పెట్టాం, లేకుంటే మా ప్రకాష్ రెడ్డికి నమస్తే పెట్టినాం, రెండు పనులు చేపించుకుందామని ఆలోచన చేస్తే పార్టీకి ఒక్క రూపాయి కూడా లాభం లేకుంటే పార్టీ ప్రయోజనాలకు సంబంధించి దయచేసి మీరు నన్ను పలకరించండి, నేను కూడా పలకరిస్తాను. కానీ మోసం అనే ఆలోచన చేయకుండా ముందుకు పోయేవాళ్ళని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఈరోజు నేను చాలా సందర్భాలు చూసిన మన వాళ్ళే కొట్లాడుకుంటారు, కొన్ని సీట్లు పోయి పార్టీ బలపరిచిన కొంతమంది క్యాండిడేట్ ఓడిపోయింది. కాంగ్రెస్ పార్టీ పక్షాన నుండి నేను గెలుస్తామని కొంతమంది గెలిచి వచ్చింది, మళ్ళీ ఇక్కడికి వచ్చింది ఇప్పుడు మా సోదరు, వారు కూడా ఆహ్వానిస్తాం. కానీ పార్టీ క్రమశిక్షణకు సంబంధించిన అంశం విషయంలో ఇబ్బందికరంగా ఉంటుంది. ఈరోజు ఆ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. నేను చెప్తా ఉన్నా, ఈ 2.5 సంవత్సరాలు మీరు మొత్తం కూడా నాతో నడుస్తారు, ఎందుకంటే అధికారంలో ఉంది కదా. కరెక్టా? దాని తర్వాత మా రమేష్ ఇంటికి నేను చుట్టూ తిరుగుడు, మా ప్రకాష్ ఇంటి చుట్టూ తిరుగుడు, మా తిరుపతి రెడ్డి ఇంటి చుట్టూ తిరుగుడు, మా రాజా ఇంటికి చుట్టూ తిరుగుడు, శ్రీధర్ బాబు మంత్రులు ఉన్నాడు కదా. ఇప్పుడు ఆయన ఎలక్షన్ వచ్చింది, మా రాజయ్య చూస్తాడు వాళ్ళ ఇంటికి రావాలి. దయచేసి అట్లాంటి కార్యాచరణ పెట్టుకొని ముందుకు నడవద్దు దయచేసి. నేను.